నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు శబానా. పింఛన్ల పంపిణీతోనే మా సంక్షేమ అభివృద్ధి పాలన మొదలైంది. జగన్ రెడ్డి పింఛన్లను ఆశగా చూపి మోసం చేశారు. ఎన్డీఏ సర్కార్ ఖచ్చితంగా ప్రజాప్రభుత్వం అవుతుంది. పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో కదిరి ఇన్ఛార్జ్ కందికుంట వెంకటప్రసాద్. పింఛన్ల పంపిణీతోనే మా సంక్షేమ అభివృద్ధి పాలన మొదలైందని ధర్మవరం నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ కందికుంట వెంకటప్రసాద్ అన్నారు. నియోజకవర్గంలో కలిసి ఆయన పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో ఇద్దరు నేతలు పాల్గొన్నారు. ముందుగా నాయకులతో కలిసి ఇంటింటికి వెళ్లి పింఛన్లు పంపిణీ చేశారు. ఆ తర్వాత నడింపల్లిలో ఉన్న నాగులకట్ట వద్ద చేనేత కార్మికుల సమస్యలపై ముఖాముఖి నిర్వహించారు. ఈ సందర్భంగా పరిటాల మండల కన్వీనర్ చెన్నకేశవులు మాట్లాడుతూ చంద్రబాబు మాట ఇస్తే దాని మీద కట్టుబడి ఉంటారని, దానికి ప్రత్యక్ష ఉదాహరణ పింఛన్ల పంపిణీ అన్నారు. ఏపీ ప్రజలంతా గత పాలనలో వివక్షకు గురయ్యారు. ఇది ఎన్డీఏ కూటమి ప్రభుత్వం తొలి కార్యక్రమం అన్నారు. శ్రీ సత్యసాయి జిల్లా రిపోర్టర్ ఈ వెంకటరమణ.
ముందరికి సన్న సన్నగా సన్నగా. ఏ నూరు సపలే. ఏ ముందు అటం పంపెడతాను పరి. సన్న సన్న సన్నగా పెట్టు పెట్టు. మీరు ముందరికి పరే, వీడికి వస్తుంది. పార్లే.
పట్టుకోరా.
బాయ్ చెప్పండి మీరు.
వాయిస్ ఏం లేదురా, వీడియో ఫోటో తీ ఊరికే ఇచ్చినామని అంతే.
లే ఒక నిమిషం తీసిన లెక్క.
ఎట్లా అంటే ఒక నోటి పొరపాటు ఇబ్బంది అవుతుంది ఆయనకి ఇబ్బంది.
అయ్యా,
నీకైనా పొరపాటు అయినా కష్టమే,
అదే అదే అదే.
ఎవరికైనా పొరపాటే కదా.
నాకైనా కష్టమే.
ఆహా, కాదమ్మా, ఇల్లు కాదు, ముసలోళ్ళు ఉంటారు చూడు, వాళ్ళ పక్క.
అంతే కదమ్మా.
అంతే.
అంతే.
పడింది.
మరి డివైజ్ రాయమ దగ్గర లేకుండా మళ్ళీ తెప్పించి మేము ఇప్పుడు.
అందుకే మీరు ఉండాల్సిండేది కార్యకర్తలు. మేము మా చేత ఒకటి ఎట్లయితుంది?
మళ్ళా కాదమ్మా, అది క్యాన్సిల్ చేసే కదా, అట్లా క్యాన్సిల్ చేసి
అదే.
ఏది మళ్ళీ ఎంచి నుంచి ఫోటో తీసుకుంది ఒకటి.
ఉండరా ఉండరా.
మళ్ళీ మెల్లగా.
వీడియో కాదు, ఫోటో. ఎస్ నారాయణమ్మనా?
నాలుగేళ్ళ పాప.
ఏమైంది?
అది అడగాల డాక్టర్, అది నరేంద్ర వాడిని అడిగితే చెప్తాను.
మంజులానా?
ఏమి ఏమి బాబు?
వికలాంగులు రెండు కాళ్ళు లేవు పాప.
అవునా?
కాళ్ళు
ఐదేళ్ళుకా నాలుగేళ్ళు
ఇట్లా రా, ఇట్లా రా.
అది ఎట్లా?
నువ్వు తీసుకుంటే నీకు లేదా?